ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రస్య రామచంద్రస్య శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే ఇటువంటి కొయ్యలతో రాళ్లతో సమానమైన జడస్థితి గల వారి అయినటువంటి అజ్ఞానుల్లాగానే నేను కూడా విచారహీనుడినై ఎందుకున్నాను అంటే రకరకాలైనటువంటి సంకల్పాలే అంకురంగా ఉండి బ్రహ్మాండాలే శాఖలుగా ఉండి విరాట్ పురుషుడే శాఖాది యొక్క అవయవాలుగాను సుఖదుఖాలు అనేటువంటి ఫలాలుగాను రాగము లోభము అనేటువంటి చిగురులతో కలిగి శోభాయమానమై ఉన్న ఈ విశాల సంసార వృక్షాన్ని వృక్షానికి మూలము మనస్సే అవుతుంది కదా. ఆ మనస్సు అంటే సంకల్పమే ఈ మనస్సు అని నేను అభిప్రాయపడుతూ ఉన్నాను. కాబట్టి ఈ సంకల్పము అనేది శమించిందా నేను ఈ సంసార వృక్షాన్ని శోషింపజేసి వేస్తాను. ఇక అది మరలా ఎలా అంకురిస్తుందో నేను చూస్తాను. ఆకారమాత్ర రమ్యాసు మనోమర్కట వృత్తిషు పరిజ్ఞాతాస్వి ద్వైవ నరమే నాశనీష్వహం. ఆకారమాత్రము చేతనే రమణీయములను మనస్సు అనేటువంటి వానరముతో కూడి చపలత్వము కలిగినది అయినా నాశవంతములైన ఈ సాంసారిక వృత్తుల యందు నేను ఇంకా ఎప్పటికీ కూడా రమింపను. ఏ విధంగా అంటే ఆకారమాత్రము చేత దాని యొక్క రూపము చూడడమే రమణీయంగా కనబడుతుంది. కానీ అది ఎలా ఉంటుంది? మనస్సు అనేటువంటి కోతి యొక్క వృత్తులులాగానే చంచలముగా ఉంటాయి, నాశవంతాలుగా ఉంటాయి. అవన్నీ కూడా తెలియబడుచూ ఉన్నవి. అయినప్పటికీ ఈ సంసార దృశ్య విషయాల యందు నేను ఇంకా ఎప్పటికీ కూడా కోరను, రమింపను అని చెప్ అనుకుంటూ పలు విధ రకాలైనటువంటి ఆశాపాస సహితాలతో ఉన్న ఉన్నతమైనటువంటివి నిమ్నస్థితి కలిగినదివి అంటే నిమ్నోన్నత గతియుక్తాలతో ఉన్న దుఃఖాలే ఇచ్చేటువంటి ఈ సాంసారిక వృత్తుల నుండి నేను ఇంతవరకు కూడా లెస్సగా అనుభవాన్ని పొంది ఉన్నాను. ఇంకా ఎప్పుడు విశ్రాంతి చెందుతాను? హాహతోస్మి వినష్టోస్మి మృతోస్మి తే పునః పునః శోచితం గతమేవాహమిదానీం నానురోదిమి. అంటే ఆహా, నేను చంపబడి తిని, నేను నశించి తిని, ఈ విధమైనటువంటి పరితాపాన్ని చెందు సమయము ఇప్పుడు నాకు గతించిపోయింది. ఇక ఈ సాంసారికమైనటువంటి వస్తువుల కోసం నేను ఎల్లప్పుడూ కూడా నేను దుఃఖించనే దుఃఖించను. ఏ విధంగా అనుకుంటూ ఉన్నాడు? హా చంపబడి తిని, హా నశించి తిని, ఇట్లు పరితాపాన్ని చెందేటువంటి సమయం ఇప్పుడు లేదిక, అది గతించిపోయిన కాలం. ఇక ఈ సాంసారిక వస్తువులపై నేను ఎప్పుడూ కూడా దుఃఖింపను అని అనుకుంటూ ప్రబుద్ధోస్మి ప్రహృష్టోస్మి దృష్టశ్చోరో యమాత్మనః మనోనామ నిహన్మేన్యం మనసాస్మి చిరం హతః. నేను ఇప్పుడు ప్రబుద్ధుడనయ్యాను, అంతేకాదు ప్రసన్నుడనయ్యాను. పారమార్థిక ధనమైనటువంటి ఆత్మను ఆత్మ అపహరించునట్టి దోరుని చోరుని నేను కనుగొన్నాను. ఏ ఆత్మ అయితే ఉన్నదో ఆత్మను మరిచిపోయే మరిపింపజేసేటువంటి చోరుడు ఎవడైతే ఉన్నాడో వానిని నేను కనుక్కున్నాను. అతడే మనస్సు. అతడు చోరుడే కాదు, శత్రువు కూడా అవుతాడు. అతడు దొంగే కాదు, అతను శత్రువు కూడా అయ్యాడు. ఎలాగంటే వీని చేత నేను చిరకాలము పీడించబడి ఉన్నాను, ఇక నేనే వీడిని పీడిస్తాను. నాకు బుద్ధి వచ్చినది, నేను మేలుకొని ఉన్నాను, నాకు జ్ఞానము అనేది అంకురించినది, అందువలనే ప్రసన్నుడనయ్యాను. పరమార్థధనమైనటువంటి ఆత్మను దొంగలించుకో దొంగలించేటువంటి చోరుడు దొంగని నేను ఇప్పుడు చూశాను. వాడెవడో తెలుసుకున్నాను. అతడెవడో కాదు, మనస్సే. అతను నేను ఇప్పుడు చంపివేస్తాను. ఎలాగంటే అతని చేత నేను చిరకాలము కూడా కొట్టబడి బాధపడి ఉన్నాను, అందువలన నేనే అతన్ని ఇంకా పీడిస్తాను అని చెబుతూ ఇంతవరకు కూడా ఈ నా మనస్సును ముత్యము గనక అంటే అచిత్రితమై ఉన్నటువంటి, అంటే లక్ష్యభూతం కాకుండా ఉన్నది. కానీ ఇప్పుడైతే అది చిత్రితమైనది కాబట్టి అంటే గుణయోగ్యమై ఒప్పుచూ ఉన్నది, అంటే సూత్రయోగ్యమై ప్రకాశిస్తూ ఉన్నది. కాబట్టి ఇక నా మనస్సును మనస్సును మంచు బిందువు వివేక సూర్యతాప ప్రభావము చేత అనాది బ్రహ్మతత్వమున ప్రతిష్ఠింపబడి చిరకాలము కూడా ప్రశమనమే పొందుతూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు వివిధై సాధుభిః సిద్ధైరహం సాధు ప్రబోధితః ఆత్మామనుగచ్చ ఆత్మానమనుగచ్చామి పరమానంద సాధనం. సాధువుల చేతను మహాత్ములకు సిద్ధపురుషుల చేతను పలు విధాలైనటువంటి ఉపదేశాన్ని పొందిన నేను ఇక నిరతిశయమైనటువంటి ఆనందానికి సాధనభూతనమైనటువంటి సాధనభూతమైనటువంటి పరబ్రహ్మమును నేను శరణ పొందుతాను అని చెప్పుకుంటూ అనేక సాధువుల చేతను సిద్ధుల చేతను కూడా లెస్సగా బోధించబడి ఉన్నాను. గొప్ప మహనీయులైనటువంటి సాధువుల చేత సిద్ధుల చేత కూడా నేను గొప్పదైనటువంటి జ్ఞానాన్ని పొంది ఉన్నాను. నేను ఇప్పుడు పరమానంద సాధనమైనటువంటి ఆత్మను గురించి నేను అన్వేషిస్తూ ఉన్నాను. అందుకని ఆ పరబ్రహ్మాన్నే నేను శరణుజొచ్చుచూ ఉన్నాను అని అనుకుంటూ ఆత్మానం మణిమేకాంతే లబ్ధైవ లోకయ సుఖం తిష్టామ్యస్తమితాన్యేహ శరధీ వాచలేంబుధ. ఆత్మ అనేటువంటి మణిని పొంది దాని చేత దానినే సందర్శించు అంటే ధ్యానించుచు అన్యమైనటువంటి ఇతరమైన క్రియలను వదిలివేసి హిమాలయము మొదలైన పర్వతాల మీద మేఘములాగానే ఏకాంతమును సుఖంగా ఉంటాను. అంటే ఆత్మ అనేటువంటి మణిని పొందుతాను. పొంది దానిని అలాగే చూస్తూ ధ్యానిస్తూ ఉంటాను, దాన్ని సందర్శిస్తూ ఉంటాను. ఇతరమైనటువంటి ఏ చేష్టలు కూడా లేనివాడనే శరత్కాలమందు పర్వతం మీద ఉన్నటువంటి శరత్కాలంలో మేఘాలు ఉండవు అని అనేక పర్యాయాలు తెలియజేసుకున్నాం. అలాగే పర్వతం మీద మేఘములాగానే ఏకాంతముగా సుఖపూర్వకంగా ఉంటాను అని చెబుతూ ఏ విధంగా అంటే అయమహమిదమాతతమ్మమేతి స్ఫురితమసాస్య బలాదా సత్యమంతః రిపుమతి బలినం మనో నిహత్య ప్రశమము ప్రశమముపైతి నమోస్తుతే వివేకః. ఈ దేహమే నేను, ఈ రాజ్యాదులు నావి అనేటువంటి ఈ మొదలైనటువంటి ఈ అసత్య స్ఫురణలను బలాత్కారంగా పారద్రోలి వేస్తాను. అంతేకాదు మిగుల బలవత్తరమగు మనస్సు అనే శత్రువును వధించి వేసి వివేకము ద్వారా సమస్త భూమికారూపమైన, మరి ఏ సమస్త భూమికలు అంటే సప్త భూమికలు, ఆ సప్త భూమికారూపమైనటువంటి పరమశాంతి యందు స్థితిని పొందుతాను. కాబట్టి అట్టియో వివేకమా నీకు నమస్కారము అని తెలియజేస్తూ ఈ దేహమే నేను, ఈ రాజ్యాదులు నావి అని ఏ రకమైనటువంటి మొదలైనటువంటి అసత్య స్ఫురణలను నేను బలాత్కారంగా తీసివేస్తాను. అసత్యమైన దేహభావన వదిలివేస్తాను. ఈ దేహ సంబంధమైన అసత్యమైన రాజ్యభావనలను వదిలివేస్తాను. మిగుల బలవత్తరమైనటువంటి మనస్సు అనేటువంటి శత్రువు ఏదైతే ఉన్నదో దానిని స్వాధీనం చేసుకుంటాను. స్వాధీనం చేసుకొని వివేకము ద్వారా, ఈ నిత్యానిత్య వస్తు వివేకము ద్వారా స్థిరమైనది, స్థిరము కానిది, శాశ్వతమైనది, అశాశ్వతమైనది అనే వస్తువేదో అశాశ్వతాన్ని అస్థిరాన్ని తొలగించి వేసి నిత్యమైన శాశ్వ సత్యమైన శాశ్వతమైన వస్తువుని పట్టి ఉండడం కోసం అటువంటి వివేకాన్ని సాధించుకుంటాను. ఆ వివేకం ద్వారా సప్తభూమిక రూపమైనటువంటి సప్త జ్ఞాన భా భూమికలు అనేటువంటివి ఏంటవి? శుభేచ్ఛ, విచారణ, తనుమానసి, సత్వాపత్తి, అసంశక్తి, పదార్థభావని, తుర్యగా అనేటువంటిది. శుభేచ్ఛ అనేటువంటిది ఏంటి అంటే మరి అస్థిరమైన వస్తువుల యందు ఆశ వదిలేసి మరి సత్య వస్తువునందే మనుగడ కొనసాగించాలి, సత్య వస్తువునందే స్థిరపడాలి అనేటువంటి ఇచ్చగలగటం, దాని ద్వారా శాస్త్రాలు అభ్యసించడం, దాని ద్వారా విచారణ అనేటువంటిది గావించడం, విచారణ ద్వారా తను మానసి తనువు మనసు అన్నీ కూడా అస్థిరమైనవే అనే భావన పోగానే సత్వాపత్తి సత్యమైన సత్ సత్తా ఏదైతే ఉన్నదో దాని యందు అదే సత్యము, బ్రహ్మ సత్యం జగన్మిథ్య అనేటువంటి భావన ద్వారా ఈ యొక్క దేహ సంబంధమైన దృశ్య సంబంధమైన విషయాదులు యందు ఆసక్తి లేకుండా పోవడం, ఆ అది నశించిందా పదార్థ భావన, ఇక పదార్థాల యందు అభావత్వం, దానిని భావించకుండా ఉండడం, మరి అటువంటిదే సమాధి స్థితి. ఆ తర్వాత తుర్యగా అంటే తన యొక్క శారీరకమైనటువంటి స్థితి ఉన్నదో లేదో అనేటువంటి స్థితిని స్పృహను కోల్పోయి కేవలం పరబ్రహ్మానంద స్థితి అందే నిష్ణాతుడై, అంటే సబ్ ఏ విధంగా అంటే పరబ్రహ్మానంద స్థితిని పొందుతూ ఉంటాడు. ఇటువంటి సప్తభూమికా జ్ఞాన భూమికలతో రూపమైనటువంటి పరమశాంతి యందు నేను స్థితిని పొందుతాను. కాబట్టి ఓ వివేకమా, నీకు నమస్కారము. నాకు అటువంటి వివేకాన్ని కలగజేసినటువంటి నీకు నమస్కారము. అంటే ఈ దేహము నేను, ఈ ధనరాజ్యాదులు నావి అను ఈ ప్రకారంగా స్ఫురించేటువంటి మహా అసత్య రూపము అనే దానిని జ్ఞానబలం చేత అంతఃకరణమునందే మానసిక చిత్తమునందు బుద్ధి యందు అహంకారమునందు కూడా తొలగించి వేస్తాను. తొలగించి వేసి మహాబలి అయినటువంటి అంతఃకరణములో రెండవది అయినటువంటి మనస్సు అనేటువంటి శత్రువును వివేకం ద్వారా వాటిని అణిచివేస్తాను, శమింపజేస్తాను. అప్పుడు మాత్రమే ప్రశాంతతను పొందుతాను. కాబట్టి అట్టి విషయాన్ని తెలియజేసినటువంటి ఓ వివేకమా, నీకు నమస్కారము అని చెబుతూ శ్రీ వశిష్ఠ మహర్షి ఈ యొక్క ఉపశమ ప్రకరణమునందు జనకుని యొక్క వి మరి వితర్కము అనేటువంటి దానిని గురించి వర్ణించి చెప్తూ ఇంకా కూడా ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. ఇచి ఇతి చింత్యతస్తస్య పురః సంప్రవేశ మా ప్రతిహారః పరోబానోహ స్యందనాగ్ర ఇవారుణః. ఓ రామ, ఈ విధంగా చింతన చేశాడు జనకుడు. అప్పుడు చింతన చేస్తూనే ఉన్నాడు. అప్పుడు జనకుని వద్దకు సూర్యరథ సమీపానికి, అంటే సూర్యుని యొక్క రథ సమీపానికి ఎవరు వస్తారు? మరి అరుణుడే వస్తాడు. అంటే అనూరుడో అరుణుడు. మరి ఆయన వచ్చి సూర్యరథాన్ని ప్రారంభించినట్లుగానే ఇట్లా అంటే ఈ విధంగా చింతన చేస్తూ ఉన్నటువంటి జనకుని వద్దకు ఆయన యొక్క ద్వారపాలకుడు వచ్చాడు. వచ్చి తన యొక్క రెండు భుజాల మీద ఉన్నటువంటి సమస్త భూభారాన్ని వహించు ఓ రామ, ఏమని చెప్తూ ఉన్నాడు ద్వారపాలకుడు? రా రామ లెమ్ము, రాజోచిత వ్యవహారాలను చేయుము. మరి ఏ విధంగా పుష్పము, కర్పూరము, కుంకుమయుక్త జల ఘటంబులుగా కొని మూర్తివంతములైనటువంటి నదులులాగానే స్నానభూమి యందు స్త్రీలు సు సుసజ్జితులై ఉన్నారు. శ్వేత రక్త కమలాలను భ్రమర సమూహాలు ఉన్నటువంటి వనమునందు మరి కమలముల యొక్క దారాలలో నా నలువైపులా కూడా బంగారముతో కూడినటువంటి జటిత వస్త్రాలతో కూడిన మండపాలు కూడా నిర్మింపబడినవి అని చెబుతూ స్నాన సమయానికి సేవ చేయడం కోసం చామరాలతో కూడుకొని రథాలు, గజాలు, అశ్వసహితులై ఉన్నటువంటి జనులతోనూ గొడుగులు పట్టుకుని అంటే ఛత్రాలతోడను ఆ ప్రదేశమంతా కూడా నిండిపోయి అలరుచూ ఉన్నది. మరి రకరకాలైన పుష్ప పక్వాన్నములతో కూడినటువంటి భోజనాదులు ఉత్తమ ప్రాంతం మరి బాగా ఉత్తర ఉత్తమ ప్రాంతం భాగాలను కలిగినటువంటి తమ యొక్క దేవతల అర్చన గృహాలు కూడా సుసజ్జితాలై ఉన్నవి. స్నానం చేసి పవిత్రమైన హస్తాలతో అఘమర్షణ మంత్రాన్ని జపిస్తూ దక్షిణార్హులైనటువంటి ద్విజ అంటే ఆ యొక్క భూసురులు అంటే బ్రాహ్మణ ప్రముఖుల యొక్క తమ రాకకై నిరీక్షిస్తున్నారు. ఓ రాజా, ఓ దేవా, ఉత్తమ చామరములను ధరించిన స్త్రీలతో కూడి లేపనాదులు చందనాదులతో కూడుకొని మాల్యాదుల చేత అతి శీతలము చేయనబడినవై తమ యొక్క భోజన గృహాలు కూడా సజ్జితములై నిండిపోయి వెలయుచూ ఉన్నవి తమరి కోసం. తమకు శుభమగుగాక. దేవా, వేగిరములెమ్ము, నియతములైనటువంటి సంధ్యావందనాది కృత్యాలను గావించండి. మహాత్ములు తమ కార్యముల యందు ఎన్నటికీ కూడా సమయము అతిక్రమించి వర్తింపరు కదా అని ద్వారపాలకుడు పిలుస్తున్నాడు రామా అని చెబుతూ, అంతేకాదు ద్వారపాలకుడు తన ప్రభువునికి ఇట్లు చెబుతూ ఉండగా జనకుడు విచిత్రమైన జగత్తు యొక్క స్థితిని గురించి ఈ విధంగా మళ్ళీ కూడా పర్యాలోచించాడు. కియన్మాత్రమిదం నామ రాజ్యం సుఖమితి స్థితం నా ప్రయోజనమేతేనే మహా మమేహా క్షణభంగిన. ఈ రాజ్యము ఈ విషయ సుఖాలు కూడా ఎంత మాత్రము క్షణభంగురాలే కదా. ఈ క్షణభంగురాలైనట్టి వాటి చేత నాకిక్కడ ఏ ప్రయోజనము లేదు అని అనుకుంటూ సర్వమేవ పరిత్యజ్య మిథ్యా సంబరడంబరం ఏకాంత ఏవ తిష్టామి సంశాంత ఇవ వారిధి. అంటే మిథ్య అయి అంటే అబద్ధమే అయి మాయ చేత ఆ నింపబడినట్టి ఆడంబరమైనట్టి సమస్తాన్ని కూడా వదిలివేసి ప్రశాంతమైన సముద్రంలాగానే ఏకాంతముగా నిశ్చలంగా ఉండాలి అనే చెబుతూ చిత్త చాతుర్యమే తస్మాత్ భోగాభ్యాసకు సంభ్రమ త్యజ జన్మ జరాజాడ్యాజాల జంబాల శాంతయే. కాబట్టి ఓ చిత్తమా, ఈ జన్మము వార్ధక్యము జడత్వము ఈ సమూహాలు అనబడేటువంటి పంకము అంటే బురద శమించడం కోసం నీవు ఈ యోగాభ్యాసము అనేటువంటి దుష్ట సంభ్రమము నుండి నీవు సుఖలేశాన్ని ఆస్వాదించేటువంటి నీ చాతుర్యాన్ని నువ్వు వదిలివేసేయు వదిలివేయు. దశాసుస్వాసు యాస్వేవ సంభ్రమం చిత్త పశ్యసి తాభ్య ఏవాభిరచితం పరమం దుఃఖమేష్యసి. ఓ చిత్తమా, విషయాభిలాష దాని సంబంధమైనటువంటి ప్రయత్నము, దాని యొక్క భోగాలు, దానిని గురించి స్మరించటాలు, నీ యొక్క ఏ ఏ దశల యందు నీవు సుఖాస్వాదనమును గూర్చినటువంటి ఉత్సాహాన్ని చూస్తూ ఉన్నావో వాని నుండి నీవు పరమ దుఃఖాన్నే పొందగలుగుతావు. ప్రవృత్తం సన్నివృత్తం సద్భూయో భూయ శిరం చిరం భోగభూమిషు సర్వాసు చిత్తతృప్తిం నగచ్చతి. అయితే ఈ చిత్తము అనేటువంటిది సమస్త భోగాల యందు కూడా చిరకాలము ఎక్కువ దీర్ఘకాలము కూడా ప్రవృత్తమై దాని చేత నిండింపబడినది అయి మరలా కూడా అందుండి చిరకాలము నివృత్తమై అంటే ఎప్పుడు నివృత్తమవుతుంది? భోగశక్తి అనేటువంటిది కుంటుపడటం చే కానీ, లేకపోతే లోకశాస్త్రాల యందు మొదలైనటువంటి భయము చే కానీ నుండి కానీ అందుండి చిరకాలము కూడా నివృత్తమై ఉంటుంది. ఇలాగా మరలా మరలా భోగాల యందు ప్రవర్తిస్తూ నివర్తిస్తూ, అంటే దాని ఎందే ఉంటూ మళ్ళీ దానిని వదిలివేస్తూ ఈ విధంగా వాని యందు తృప్తిని ఏమాత్రము కూడా పొందడం లేదు. కాబట్టి తస్మాత్ పాల తస్మాత్ పాపాలమనయ తుచ్చయ భోగ చింతయ భవత్య కృత్రిమ తృప్తేర్యేనానాభిపతితం తతః. కాబట్టి ఓ పాపిష్టి చిత్తమా, ఇక ఈ తుచ్చమైనటువంటి భోగ చింత ఏదైతే ఉన్నదో దానిని కట్టిపెట్టు. కట్టిపెట్టి కృత్రిమమైనటువంటి అంటే కల్పించుకున్నటువంటి సుఖము చేత అనర్థాలే కలుగుతాయి. కాబట్టి దేని చేతైతే అకృత్రిమమగు స్వాభావికమైన సహజమైన తృప్తి కలుగుతుందో, శాశ్వతమైన తృప్తి కలుగుతుందో ఆ దాని వైపుకు మరలుము, అంటే ఆత్మ వైపుకే నువ్వు మరలు అని చెబుతూ ఆయన జనకుడు ఏ విధంగా చింతిస్తూ ఉన్నాడు అంటే, ఈ రాజ్యమేమిటి, ఈ సుఖమేమిటి, క్షణభంగురమైన ఈ రాజ్య సుఖముతో నాకిప్పుడు ఈ సుమంతైనా కూడా ప్రయోజనం లేదు. అంటే ఎండమావులలో నీరులాగానే అబద్ధమైనటువంటి ఈ సంసారమంతా కూడా వదిలివేసి శాంత సముద్రంలాగానే నేను ఏకాంతవాసమునే వసిస్తాను. అసద్రూపాలైనటువంటి ఈ యొక్క సుఖాలతో మరి దుఃఖాలతో ఈ భోగాలతో నాకేమిటి ప్రయోజనము? కానీ సర్వకర్మలను కూడా వదిలివేసి కేవలము సుఖరూపమునే ఉంటాను. ఎటువంటి సుఖం? బ్రహ్మరూపమున ఉన్నటువంటి సుఖరూపంలోనే ఉంటాను. కాబట్టి ఓ చిత్తమా, జన్మము మరి పుట్టుక, ముసలితనము, చావు మొదలైన జడత్వ రూపాలైనటువంటి ఈ యొక్క బురద ఉపశమించేటువంటి నిమిత్తము విషయభోగాల యందు సుఖలేశము కూడా ఆస్వాదిస్తూ నీ చాతుర్యాన్ని నువ్వు వదిలిపెట్టు. అంతేకాదు ఓ చిత్తమా, భ్రాంతి చేత నీవు ఈ ప్రాపంచక స్థితులు యందు సుఖాన్నే చూస్తూ ఉన్నావు, కానీ వాటి చేత అపారమైనటువంటి దుఃఖమే నీకు సంప్రాప్తమవుతుంది. కాబట్టి చిరకాలము భోగముల యందు ప్రవృత్తి కలిగి ఉన్నప్పటికీ, లేక భోగశక్తి అనేటువంటిది క్షీణించిందో, లోకశాస్త్రాదుల యొక్క భయము చే అయినా సరే నివృత్తి చెందినప్పటికీ కూడా నీవు తృప్తిని అనేటువంటిది పొందలేకుండా ఉన్నావు. కాబట్టి ఓ దుష్ట చిత్తమా, తుచ్చమైన ఈ భోగాశ చేత ఇక కొంచెమైనా కూడా ప్రయోజనం లేదు. అందుచేత అకృత్రిమమైనటువంటి అంటే సహజమైనటువంటి తృప్తి దేని చేత లభిస్తుందో దాని వైపుకే మరలుము, అంటే బ్రహ్మ విచారము చేయుము అని జనకుడు ఈ విధంగా పర్యాలోచన చేస్తూ ఉన్నాడు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు ఓ రామ ఇలా విచారించిన తరువాత చపలమైన తన యొక్క చిత్తాన్ని శమించడం చేత చిత్రములో ఉన్నట్లుగానే జనకుడు ఏమయ్యాడు? మౌనస్థుడయ్యాడు. మౌనాన్ని ఆశ్రయించి ఉన్నాడు. రాజుల యొక్క చిత్తవృత్తులను ఎరుగా సమర్థుడైనటువంటి ఆ ద్వారపాలకుడు అంతా భయము చేత మరియు కూడా గౌరవము చేత ఏమీ పలకలేదు. ఆ తర్వాత జనకుడు ఒక్క క్షణకాలము మళ్ళీ కూడా తూష్ణీభూతుడై అలా మౌనంగా ఉండి మరలా శాంత చిత్తముతో ప్రాణికోట్ల యొక్క జీవిత విధ నిధానాన్ని గురించి, ఆ జీవిత విధానాన్ని గురించి ఇలాగా చింతన చేయడం మొదలుపెట్టాడు. ఏ విధంగా అంటే క్రియావాన క్రియావాస్తు కాలో కాయోయమ సదుత్థిత సమస్థితస్య శుద్ధస్య చిత్తః కా నామమేక్షతి నామి నాభివాంఛామ్య సంప్రాప్తిం సంప్రాప్తం నా త్యజామ్యహం స్వస్థ ఆత్మని తిష్టామి యన్మమాస్తి తదస్తు మే. ఏ విధంగా చెప్తూ ఉన్నాడు అంటే అసద్రూపమున ఆవిర్భవించిన ఈ శరీరము కర్మలను చేయుగాక లేకపోతే చేయకుండా ఉండుగాక, దేహం యొక్క ఆయా చంచల నిశ్చల స్థితులు రెండింటి యందు కూడా సమరూపములో స్థితి పొందియుండు శుద్ధ చిద్రూపుడును అగు నాకు దానితోటి ఏమి హాని కానీ నష్టం కానీ ఉన్నదా? లేదు కదా. అలాగే సంప్రాప్తించనటువంటి దానిని గురించి నేను ఎప్పటికీ కోరను. సంప్రాప్తించిందా దానిని నేను వదిలివేయను. కేవలము ఆత్మయందు నిశ్చింతగా స్థితిని పొంది ఉంటాను. ఏ నిరతిశయానంద ఆత్మరూపము నాదై ఉన్నదో అదియే నాకుండుగాక, అన్యమైనటువంటి బాహ్యము ఏది కాదు అని అనుకుంటూ, అంటే గ్రహింపదగినటువంటి వస్తువేది, దేనిని నేను ప్రయత్నము చేత సాధింపదగలను? నాశరహితమైన ఏ పదార్థమైతే ఉందో దాని యందు నేను నా విశ్వాసము బంధించుకుందును. ఎందుకు నేను బంధించుకోవాలి? క్రియాతత్పరత్వము చేత నిష్క్రియత్వము చేత కానీ నాకు ఏమిటయ్యా ప్రయోజనం? ఎలాగంటే ఉత్పన్నమైన ప్రతి ఒక్క వస్తువు కూడా వినాశం పొందుతూనే ఉంటుంది. ఆ సద్రూపమున ఆవిర్భవించిన అంటే అసద్రూపంలో ఆవిర్భవించిన ఈ శరీరము క్రియలతో కూడి ఉన్నప్పటికీ కూడా లేదా క్రియలు వదిలివేసినప్పటికీ కూడా ఈ రెండు యొక్క అవస్థల యందు కూడా సమరూపములో స్థితి కలిగి ఉండేటువంటి శుద్ధ చైతన్య రూపమైన నేను నాకేమిటి హాని? అది పని చేయుగాక చేయకుండా ఉండుగాక. నేనెవరిని? శుద్ధ చైతన్య రూపాన్ని. కాబట్టి ప్రాప్తించినటువంటి దానిని గురించి నేను కోరను, ప్రాప్తించినటువంటి దానిని నేను వదిలివేయను. అంటే స్థిర రూపంలో ఆత్మయందే నేను నెలకొని ఉన్నాను. అభ్యంతరము నిరతిశయానందము ఏదైతే ఉన్నదో, అంటే లేక ప్రారబ్ధము చేత సంప్రాప్తమైనది ఏదైతే ఉన్నదో అది ఏ నాకు నాది అవుతుంది, కానీ ఇతరమైనది కాదు కదా. స్థితే మనసి నిష్కామే పసమే విగతరంజనే కాయావయవజౌ కార్యౌ స్పందాస్పందౌ ఫలే సమౌ కర్మజాను ఫలశ్రీషు మనసా కర్తృభోక్తృతే తస్మిన్ ప్రశాంతి మాయాతే కృతమప్యకృతం నృణాం. మనస్సు నిష్కామముగాను అంటే కోరిక లేకుండాను, సమముగాను, ఆసక్తి లేకుండాను స్థితి కలిగి ఉండగా అప్పుడు ఆ శరీరము చేత కర్మలు చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే, అంటే మోక్షరూప ఫలము అనేటువంటిది సమానమే అవుతుంది కదా అని చెబుతూ కర్మఫలాల యందు ఈ కర్తృత్వము భోక్తృత్వము రెండు కూడా మనస్సు చేత మాత్రమే కల్పించబడినవి. అవి శమించిపోయినవా ఇక మనుజుల చేత కర్మాలు కర్మములు అనేటువంటిది చేయబడినప్పటికీ చేయబడనివే అవుతాయి కదా అని చెబుతూ యో నిశ్చయోంతః పురుషస్య రూఢః క్రియాస్వసౌ తన్మయతాముపైతి అనామయం మే పదమా పదమాహతాధి రధిరతామంతరలం త్యజామి. ఏ విధంగా అంటే ఈ కార్యాలను చేయడం వలన కానీ లేదా చేయకపోవడం చేత కానీ నాకేమీ కూడా ప్రయోజనం లేదు. క్రియా అక్రియల చేత ప్రాప్తించినదల్లా కూడా అబద్ధమే అయ్యి దుఃఖరూపమే అవుతూ ఉన్నది. శాస్త్రవిహితాలు లౌకికాలు అయిన క్రియలను చేయడం చేత కానీ చేయకపోవడం చేత కానీ ప్రాప్తించేటువంటి కోరిన వస్తువు ఏది, కోరబడినటువంటి వస్తువు నాకేదీ లేదు. కాబట్టి క్రమంగా క్రమానుసారం ప్రాప్తించినటువంటి ఏ క్రియలైతే ఉన్నాయో ఈ నా యొక్క శరీరము చేత చేయుగాక, లేకపోతే ఎలాగంటే చేష్టారహితమైనటువంటి ఇది శుష్కించిన క్షీణించితే ఏం ప్రయోజనం? ఆసక్తిరహితమైన సమరూపమున నెలకొని ఉన్నప్పుడు దేహం ద్వారా ఉత్పన్నమైన ఈ క్రియ అక్రియారూప ప్రారబ్ధం యొక్క పుణ్య పాపాలు కూడా ఉదయం అయ్యేటువంటి ఈ పుణ్యపాపాల ఉదయ ఫలమైనటువంటి ఇవన్నీ కూడా సమానమే అవుతాయి కదా. కర్మమందలే కర్తృత్వము కానీ భోక్తృత్వము కానీ రెండు మనకు మనసు యొక్క కల్పితాలే. కానీ అది శమించిన ఇక మనుజుని చేత చేయబడకుండానే ఉంటాయి. కర్తృత్వ భోక్తృత్వ విషయమై మనుజుని యొక్క అంతఃకరణమునందు ఎట్టి నిశ్చయమైతే రూఢిపడి ఉంటుందో దేహము మొదలైన సమస్త క్రియల యందు కూడా అతడు అర్ధాని రూపమాన్నే పొందుతూ ఉంటాడు. దేహము మొదలైన సమస్త క్రియల యందు కూడా అతడు దాని యొక్క రూపాన్నే చెందుతూ ఉంటాడు. ఇప్పుడు నా బుద్ధి కర్తృత్వ భోక్తృత్వము అనేటువంటి వ్యాధి లేనిదే ఆత్మపదమును దృఢ నిశ్చయాన్నే పొంది ఉన్నది కాబట్టి ఈ ఇష్టము అయిష్టము అంటే ప్రాప్తి యొక్క ప్రాప్తి ప్రాప్తి లేకపోవడము అంటే విఘాతాలకు కారణభూతమైనటువంటి అధీరత్వము ఏదైతే ఉన్నదో నేను పూర్ణంగా దానిని త్యజించి వేయుచున్నాను అని చెబుతూ మనుజుని యొక్క అంతఃకరణమున కర్తయని గాని భోక్తయని గాని ఏ నిశ్చయమైతే రూఢిపడి ఉంటుందో క్రియల యందు అతడు అట్టి నిశ్చయంతోటే తన్మయత్వాన్ని పొందుతాడు. ఇప్పుడు నా బుద్ధి ఎలా ఉన్నది? నిర్వికారమైనటువంటి ఆత్మపదమునందు దృఢ నిశ్చయాన్ని పొందింది. అంటే కర్తృత్వ భోక్తృత్వాది రోగరహితమైనటువంటి దృఢ నిశ్చయాన్ని పొందింది కాబట్టి ఇక చిత్తమునందు అధైర్యము అంటే ఇష్టమని కానీ అయిష్టమని కానీ వాటిని గురించినటువంటి ప్రసక్తము లేక మరి అధైర్యాన్ని సంపూర్ణంగా కూడా నేను త్యజించి వేయుచున్నాను అని అనుకుంటూ జనకుడి యొక్క నిశ్చయాన్ని గురించి ఉపశమ ప్రకరణములో శ్రీ వశిష్ఠ గురుదేవులు వర్ణిస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం.